అయితే మీరు ఈ రిమోట్ ఏరియాస్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో, కిరాణా షెల్ఫ్ క్రియేట్ చేసిన, వాళ్ళని ఎలా అప్రోచ్ అవుతున్నారు ఇప్పుడు?
అవును.
అంటే ఇప్పుడు మన తెలుగు స్టేట్స్ అంటే it's easy, Piece of cake అని చెప్పలేం కానీ, but it's okay, easy.
right. Right.
అంత రిమోట్ ప్లేసెస్ కి ఎలా వెళ్తారు?
Nowadays everybody has a smartphone అండి. అండ్ అంతా త్రూ యాడ్స్ అండ్ ఆన్లైన్ అడ్వర్టైజింగ్ ద్వారా రీచ్ అవుట్.
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు కొంతమంది ఉన్నారు సార్, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కిరాణా షాప్ వాళ్ళు, they don't use smart phones, so వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తారు?
అట్లీస్ట్ స్టోర్ క్రియేట్ చేయడానికి స్మార్ట్ ఫోన్ కావాలి.
కావాలి.
వాళ్ళ మనీ విత్డ్రా చేయడానికి స్మార్ట్ ఫోన్ కావాలి.
So they have to
They have to Be on the smart అది.
buy one.
స్మార్ట్ ఫోన్ అవ్వైనా laptop, computer is also good enough.
So Play Store అంటున్నారు, is it not available on Apple?
వాళ్ళు యాపిల్ చేయలేదండి.
ఇంకా లేదు, ఇంకా launch.
ఫ్యూచర్లో చేస్తాం. మనకి ఎక్కువ ఇండియాలో Android is popular phone operating system.
ఇప్పుడు యాపిల్ కూడా నార్మల్ అయిపోయింది సార్.
అదే అది.
కొంచెం అది కూడా చూడండి.
యాపిల్ కూడా ఉందండి. ముందు గూగుల్ ఆండ్రాయిడ్లో స్టార్ట్, ప్లే స్టోర్లో లాంచ్ చేస్తాం.
సో అంటే ఇంకా మీ దగ్గర ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఎంప్లాయీస్, we are five employees అండి.